నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. కొత్తగా భారత్లో new chip enable e passport rules ప్రవేశపెట్టింది ప్రభుత్వం. ఇప్పుడున్న పాస్పోర్ట్ బుక్లో లాగా కాకుండా ఎంబెడెడ్ ఎలక్ట్రానిక్ మైక్రోచిప్ వచ్చింది. దీంట్లో పాస్పోర్ట్ హోల్డర్ పర్సనల్ ఇన్ఫర్మేషన్ అంటే పేరు, డేట్ ఆఫ్ బర్త్, తండ్రి పేరు, ఫోటోలు, అది కాక అడ్రస్సు ఉంటాయి. ఈ పాస్పోర్ట్ వెరిఫికేషన్ చాలా ఫాస్ట్గా అవుతుంది. ఈ passport design International Civil Aviation Organisation ICAO ఈ విధంగా స్టాండర్డ్లో ఉన్నాయి. దీన్ని చాలా ఫాస్ట్గా వెరిఫికేషన్ ఎయిర్పోర్ట్లో చేస్తారు. ఈ పాస్పోర్ట్ని ఎవరూ కూడా ఫోర్జరీ కానీ, ట్యాంపర్ కానీ, ఐడి థెఫ్ట్ కానీ చేయలేరు. దీంట్లో ఫ్రెష్గా బయోమెట్రిక్ అంటూ ఉండదు. అంత కొత్తగా వేలిముద్రలు అడగరు. ఫీజు ఇప్పుడున్న పాస్పోర్ట్కి ఎంత ఖర్చు అవుతుందో దీనికి కూడా అంతే ఖర్చు అవుతుంది. పాస్పోర్ట్ సేవా కేంద్రాల్లోని ఆథరైజ్డ్ సెంటర్లోను అంటే బీసీఎస్ ఇంటర్నేషనల్లోనూ వెరిఫై చేస్తారు. ఇది చాలా ఫాస్ట్గా ఉంటుంది, చాలా హ్యాపీగా చూసుకోవచ్చు అని ప్రభుత్వం ఈ విధంగా అమల్లోకి తీసుకొచ్చేది కొత్త పాస్పోర్ట్ పద్ధతిని.